Audio Jungle. Audio Jungle.
మన జాబ్ Notification YouTube ఛానల్కి స్వాగతం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జైలు శాఖ ఒక Notification విడుదల చేసింది. ఈ జైలు శాఖలో అవుట్సోర్సింగ్ పద్ధతిలో పోస్టులు భర్తీ చేయడానికి Notification విడుదల చేశారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. అయితే ఈ Notification గుంటూరు జిల్లాకి సంబంధించిన Deputy Inspector of General of Prisons వారు విడుదల చేశారు. సో ఇక్కడ మనం చూస్తే గనక ఇందులో మనకి పోస్టుల విషయానికి వచ్చేసరికి ఫార్మసిస్ట్ పోస్ట్ ఉంది. దీనిలో మనకి క్వాలిఫికేషన్ వచ్చేసరికి బీ ఫార్మసీ, అలాగే డి ఫార్మసీ చేసిన వారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక జీతం విషయానికి వచ్చేసరికి 17,500 రూపాయలుగా ఇందులో Notificationలో ఇవ్వటం జరిగింది. సో తర్వాత పోస్ట్ చూస్తే గనక మనకి ఆఫీస్ సబార్డినేట్ పోస్ట్ అనమాట. ఇది ఒక పోస్ట్ ఉంది. మనకి ఈ పోస్ట్లో క్వాలిఫికేషన్ వచ్చేసరికి 7వ తరగతి పాస్ అయిన వారు ఎవరైనా సరే ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే మనకి ఇక్కడ తెలుగు చదవటం, రాయటం రావాలి. సో దీనికి జీతం విషయానికి వచ్చేసరికి 15,000గా నిర్ణయించడం జరిగింది. తర్వాత పోస్ట్ వచ్చి వాచ్మెన్ పోస్టు ఒక పోస్ట్ ఉంది. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసరికి 5వ తరగతి క్వాలిఫికేషన్ అనమాట. ఈ వాచ్మెన్ పోస్ట్కి జీతం 15,000 జీతంగా Notificationలు ఇవ్వడం జరిగింది. తర్వాత మనం చూస్తే కనుక ఇంకా మనకి డ్రైవర్, ఈ driver post light LMU light motor vehicle. So దీనిలో 10వ తరగతి పాస్ అయిన వారు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే LMU driving licence ఉండాలి. జీతం విషయానికి వచ్చేసరికి 18,500గా జీతం ఇవ్వటం జరిగిందనమాట. ఇక శాలరీ చూస్తే కనుక, ఏజ్ చూస్తే కనుక మనకి తర్వాత ఇంపార్టెంట్ ఏంటంటే 18 సంవత్సరాలు మినిమం వయసు, ఎవరైనా సరే 18 సంవత్సరాల లోపు నిండి ఉండాలి. 42 సంవత్సరాల లోపు వయసున్న వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. అయితే మనకి వివిధ కేటగిరీ అభ్యర్థులకి అంటే ఎస్సీ ఎస్టీ కేటగిరీలకి 5 సంవత్సరాలు, అంటే 42 + 5 47 సంవత్సరాలు వయసు వచ్చే వరకు ఎస్సీ ఎస్టీ కేటగిరీ చెందిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే బీసీ ఈడబ్ల్యూఎస్ వారికి 3 సంవత్సరాలు, అంటే 45 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవచ్చు. మ్యాక్సిమం వయసు 47 సంవత్సరాలుగా ఈ పోస్టులకి నిర్ణయించడం జరిగింది. సో రిజర్వేషన్లు వర్తిస్తాయి, గవర్నమెంట్ ఉత్తర్వుల ప్రకారం రిజర్వేషన్లు వర్తిస్తాయి, అభ్యర్థులు గమనించండి. సో తర్వాత చూస్తే కనుక మనకి తర్వాత మనము ఎలా అప్లై చేయాలనేది ఇంపార్టెంట్ అనమాట. ఎవరైనా సరే మనకి అఫీషియల్ వెబ్సైట్ ఉంది, లేదా మన జ్ఞానలోక వెబ్సైట్లో ఈ పోస్ట్ కింద నేను అప్లికేషన్ లింక్ ఇస్తాను. అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకుని మీరు దరఖాస్తు చేసుకోండి. 30/9/2025 తేదీలోపు ఆఫ్లైన్లో అప్లికేషన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో కావలసినవన్నీ క్వాలిఫికేషన్లన్నీ ఎన్క్లోజ్ చేసి ఆఫీస్ ఆఫ్ the superintendent, ఈ address office of the superintendent district jail Guntur వీరికి మనకి అప్లికేషన్లు ఈ 30 తేదీలోపు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ అడ్రస్ కూడా ఇవ్వటం జరిగింది, ఒకసారి పరిశీలించండి. ఫోన్ నెంబర్ కూడా ఇవ్వటం జరిగింది, అభ్యర్థులు గమనించండి. ఇక తర్వాత విషయం వచ్చేసరికి ఇక మనకి attested copies, self attested copies ఏమేమి దరఖాస్తులో పెట్టాలనేది ఇక్కడ ఎన్క్లోజ్ చేయాలనేది ఇక్కడ ఇవ్వటం జరిగింది. పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటే ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మరి మార్క్స్ మెమోస్ అటెస్ట్ చేసి ఇవ్వాలి, జెరాక్స్ కాపీలు. అలాగే అర్హత సంబంధించిన మార్క్స్ మెమోస్ ఇవ్వాలి. అలాగే పర్మనెంట్ ప్రొవిజనల్ సర్టిఫికేట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీకి సంబంధించిన caste certificate xerox copy attestation చేసి ఇవ్వాలి, self attestation. EWS OC category అయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్న స్టడీ సర్టిఫికేట్లు లోకల్ నాన్ లోకల్కి డిసైడ్ చేయాలి కాబట్టి దానికి సంబంధించిన సర్టిఫికేట్లు, అలాగే experience certificate, Aadhaar certificate, Aadhaar card xerox copy, అలాగే మీరు ఆల్రెడీ ఏదైనా ఉద్యోగం చేస్తుంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా ఎన్క్లోజ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా మీరు అటెస్టేషన్ చేసి చక్కగా మీరు అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక మనకు చూస్తే ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసరికి 15/9/2025 తేదీ అంటే ఈ రోజు నుండి అప్లికేషన్లు అందుబాటులో ఉన్నాయి. 29/9/2025 సాయంత్రం 5 గంటల లోపు ఇవ్వాల్సి ఉంటుంది. ఇదిగో అడ్రస్ ఇక్కడ ఇవ్వటం జరిగింది. సో ఇంటర్వ్యూ డేట్ తర్వాత వారికి తెలియజేస్తామని ఇక్కడ నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. అభ్యర్థులు పరిశీలించండి. మరి ఇది ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు. మీకేమైనా సందేహాలు ఉంటే పూర్తి నోటిఫికేషన్ ఒకసారి పరిశీలించండి.